Audio Jungle.
అదిగో అదిగదిగో అదిగదిగో అదిగో రాజారపు ప్రతాపన్న వస్తున్న.
సమరయోధుడు వేరే అడవయ్య గారిని తన అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. గ్రామం నుండి.
మన సురేష్ గారిని ఈ గ్రామ పెద్దలందరికీ నమస్కారం. ప్లీజ్ గ్రామ పెద్దలందరూ కొంచెం ఇటు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మళ్ళా ఈ ఈ ఎల్కుర్తి మన సురేష్ గారిని ఈ గ్రామ పెద్దలందరికీ నమస్కారం. ప్లీజ్ గ్రామ పెద్దలందరూ కొంచెం ఇటు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మళ్ళా ఈ ఈ ఎల్కుర్తి.
వాళ్ళకి అత్తయ్య మాకు రావు, ఎందుకు రావు చెప్పు? కోటర్స్ అని కడితే కోటర్స్ నా పేరు రాదాను. ఇప్పుడు నేను ఆయన ఇచ్చిన ఇందిరమ్మ ఇచ్చిన పథకం కూడా చూపెడతాను నా ఇంట్లో. ఎందుకు రాదు నాకు అలా పేరు? ఎవడు కొట్టేస్తే రాదు, నడువాడు కొట్టేస్తే రాలే.
మాది రామన్న గూడెం, మాది బంగారు గూడెం కావాలి. మాకు తెలంగాణ కాదు, తెలంగాణ ముఖం ఎక్కడ కొట్టపోద్దాం. ఏమి ఇచ్చే తెలంగాణ అది? ఎవరు పోరాడింది తెలంగాణ? తల్లి తెలంగాణ. మాకు అవయాస్తం పింఛన్లు లేవు, ఏమి లేవు, మేము అంగలేస్తాం సార్. ఇప్పుడు జావు కప్పండి నా గుడిసె చూడిపో, జావు కప్పండి నేను. మాకు రోడ్డు కావాలి, మాకు ఇండ్లు కావాలి, అవయాస్తం పింఛన్లు కావాలి సార్.
తెలంగాణ రావడం ఎంత ముఖ్యమో నిజాయితీ పాలన కూడా అంతే ముఖ్యం. కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి మనిషి మనసున్న మనుషులు పేదల కోసం పనిచేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు ఏ ఇప్పుడు కేసీఆర్ గారు కూడా ఒక టికెట్ ఇవ్వాలంటే ఎంతో బాధలతో ఎంతో కష్టాలతో ఉన్న విషయం అందరికీ తెలుసు. ఏనాడు కూడా ఇరవై సంవత్సరాల శ్రమ నేను పదవుల కోసమో ఎమ్మెల్యే కోసమో అడ్డదారులు వచ్చి పేద ప్రజల డబ్బు దోసుకోవడానికి వచ్చిన వ్యక్తిని కాదు. నేను మీ బిడ్డగా ఉంటా, మీ కుటుంబ సభ్యునిగా ఉంటా. ఎక్కడ చూసినా ఈరోజు లక్ష రూపాయలు లంచం తీసుకునే సమయంలో ఇక్కడ అంగన్వాడీ పోస్టు ఒక్క రూపాయి లేకుండా ఫ్రీగా ఇచ్చిన చరిత్ర నాది.
ఎనభై పోస్టులకు పైసలు తీసుకున్న నిజాయితీ లేని పనులను తరిమి కొట్టడానికి నేను వచ్చిన. పార్టీ ఎంత ముఖ్యమో నిజాయితీ కూడా అంతే ముఖ్యం. నిజాయితీ లేకపోతే పార్టీ మిగలదు, పార్టీ లేకపోతే నిజాయితీ మిగలదు. ఈ రెండు కలిసి పనిచేయాలనేది మా తపన. ఇరవై ఐదు లక్షలతో ఎస్సీలకు ఆనాడు టీఆర్ఎస్ లో ఉన్న వెంకటయ్య గారికి నేను దగ్గరుండి అగ్రిమెంట్ చేసి ఆ పని చేయించిన చరిత్ర నాకుంది. నేను ఎమ్మెల్యేని కాదు, లేక శాసనం నడిపించటం కాదు, కష్టాల్లో ఉండి ఎలుకూతు టీం అందరు వస్తే జిల్లా కలెక్టర్ తోటి మాట్లాడి దీనికి సంబంధిత అధికారులతో మాట్లాడి ఈ రోజు ఇరవై ఐదు లక్షల రూపాయలు వెంకటయ్య దగ్గర ఒక రూపాయి తీసుకున్నాడు కండి ఇంద్రప్రభ కార్యక్రమంలో. మీరు అదేవిధంగా అంగన్వాడి పోస్ట్ వచ్చిన అమ్మాయి ఉంది ఇక్కడ, కొమరయ్య వల్ల మరదలు ఉన్నట్టుంది, ఒక్క రూపాయి కూడా ముట్టుకున్నా తెలుసుకోండి. అదే విధంగా ఇక్కడ ఇక్కడ బోర్లు వేయించినా, ఇక్కడ రామన్నగూడెంలో బోర్లు వేసిన, బోర్లు వేసినా, సీసీ రోడ్లు ఇచ్చినా, సైడ్ డ్రైన్లు ఇచ్చినా, ట్రాక్టర్లు ఇచ్చినా, ఏది ఇచ్చినా కూడా ఒక నిజాయితీ రాజకీయ వ్యవస్థ పుట్టుకరావాలి. అవినీతిమయంలో వాడు దొంగ లంగైనా ఓటేస్తామంటే మనం కూడా దొంగలమవుతాం. ఎదిరించాలి. మన పార్టీలో ఉన్నప్పుడు నువ్వు ఎందుకు నిజాయితీ చేయలేదు, గా ట్రాక్టర్లలో పైసలు ఎందుకు తీసుకున్నావు, గా అంగన్వాడీలలో ఎందుకు పైసలు తీసుకున్నావు, డ్రైనేజ్ సిస్టంలో ఎందుకు తీసుకున్నావు, ఇవన్నీ ప్రశ్నించకపోతే అవినీతి మనకు గణపురానికి సీడ పురుగులాగా తయారవుతుంది. దాన్ని ఏరి పారే ఏరి పారేయడానికే వచ్చడం జరిగింది. పేదరికంలో ఉన్నారు. ఈ రోజు వరకు ఒక ఇల్లు ఇచ్చిన ఎవరికైనా వంద ఈ ప్రభుత్వం వచ్చిన కాంచాలి, తెలంగాణ పుట్టిన కాంచాలి, ఆంధ్ర పుట్టిన కాంచాలి కానీ, ఆంధ్ర పాలన ఉన్నప్పుడు కాంచాలి కానీ ఇండ్లు ఇయ్యని చరిత్ర ఏ ప్రభుత్వం చేయలేదు. కానీ పది సంవత్సరాల్లో ఇక్కడున్న నాయకుడు ఇండ్లు తీసుకొచ్చి ఒక్కటి కూడా ఓపెన్ కాదు, ఒక పేదోనికి ఇచ్చింది లేదు. అదే ఇండ్లు రాజారపు ప్రతాప్ ఇవ్వడానికి వస్తుండు, చెరువులు నింపడానికి వస్తుండు, కరెంట్ ఇవ్వడానికి వస్తుండు, మన రైతుల కష్టాలు కడ వాళ్ళకి ఇబ్బంది ఉన్నది తొలగించడానికి వస్తుండు. మహిళా సోదరుమణులు ఎన్నో కష్టాలు కన్నీరుతో ఉన్న మహిళలకు నేను చేయూతనీయడానికి వస్తున్నా. యాభై వేల మంది గ్రామ పంచాయతీలో పనిచేస్తూ నిరంతరం బాధపడుతున్న పేద వర్గాలకు నేషనల్ కమిషన్ ఢిల్లీకి ఇక్కడున్న ప్రభుత్వాన్ని రప్పించి తప్పనొప్పించి హైకోర్టులో కేసేసి గెలిచిన ఏకైక వ్యక్తి తెలంగాణ ప్రాంతంలో రాజారపు ప్రతాప్ మాత్రమే. యాభై వేల మందికి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఈ రోజు ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది.